హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. 2 లక్షల రుణమాఫీ రెండో విడత ఎప్పుడు వస్తుంది, మూడో విడత ఎప్పుడు వస్తుంది అని చాలామందిలో ఆందోళన అయితే ఉంది. ఈ వీడియోలో మనం రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత ఎప్పుడు విడుదల చేయబోతుంది, మూడో విడత ఎప్పుడు అందించబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండు ప్రశ్నలకి మీరందరూ తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ బాక్స్ను కూడా ఖచ్చితంగా పరిశీలించి ఈ అభిప్రాయాలు మీ అభిప్రాయాలకి ఏమైనా పొంతనుందా అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం కూడా 100% చేయండి. ఇక మొదటి ప్రశ్న ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన 2 లక్షల రుణమాఫీలో మీకు సంబంధించి మీ కుటుంబంలో ఎవరికైనా వచ్చిందా అనేది కామెంట్లో ఖచ్చితంగా వస్తే ఎస్ అని చెప్పేసి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే రెండోది ఏంటి అంటే, మీరు ఎన్నో విడత కోసం ఎదురు చూస్తున్నారు, మొదటి విడత కోసమా, రెండో విడత కోసమా, మూడో విడత కోసమా, అది కూడా కామెంట్ సెక్షన్లో మీకు ఎంత రుణమాఫీ కావాల్సి ఉన్నది అనేది కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఎప్పుడు చేస్తారనేది కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం 1 లక్ష వరకు మొన్న జూలై 18వ తారీఖు నాడు రుణమాఫీ చేసింది. రెండో రుణమాఫీకి సంబంధించి ఈరోజు ఉన్న స్టేట్మెంట్ ఏంటి అంటే, ఆర్బీఐ నుండి నిధులు రాగానే చేస్తామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఉంది. ఈ స్టేట్మెంట్ ఎప్పుడు ఇంప్లిమెంట్ కాబోతుంది అంటే 28వ తారీఖు నాడు, జూలై 28వ తారీఖు నాడు రెండో విడతకి సంబంధించిన డబ్బులు ఖాతాలలో పడే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మూడో విడతకి సంబంధించి మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు మొదటి వారంలో పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. కానీ మొత్తానికి మాత్రం ఆగస్టు నెలలో వరంగల్లో రాహుల్ గాంధీ గారి సభ ఉన్న సందర్భంగా దానికంటే ముందే ఈ 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు 3వ తారీఖు నాడు ఈ మూడో విడతకి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అలాగే కామెంట్ సెక్షన్ బాక్స్లో మీరు ఖచ్చితంగా దీన్ని కామెంట్ చేయండి. రైతు భరోసాకి సంబంధించి 5 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, 15 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తాజాగా రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మీ అందరికి కూడా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.